ఉన్నారు సార్. భాస్కరేనే.
వస్తారు.
బిలో టెన్ థౌసండ్ అయితే సఫిషియంట్ పర్మిషన్ ఈ గ్రౌండ్కి ప్రోగ్రామ్కి.
నేను అందుకనే నేను వెహికల్స్ అవి కూడా వద్దని చెప్పాను.
ఇప్పుడు వాళ్ళిద్దరూ ఏంటంటే క్లియర్ మెసేజ్ ఇవ్వాలి.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ మేమందరం కూడా ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు అందరం కూడా జేఎన్టీ కాలేజీలో మరి పర్యవేక్షణలో ఉన్నాము. రేపు ముప్పై తేదీ అనగా శుక్రవారం ఉదయం పది గంటలకు మన ప్రీతమ నేత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు pawan kalyan గారు ఇద్దరు కూడా వనమహోత్సవ కార్యక్రమానికి జేఎన్టీ కాలేజీ రావడం జరుగుతుంది. ఇది పల్నాడు జిల్లా నర్సరావుపేట కేంద్రంగా మొట్టమొదటిసారిగా వస్తున్నారు కాబట్టి మన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీరిద్దరూ రావడం జరుగుతుంది. మరి కార్యక్రమానికి ప్రజలందరూ కూడా వేలాదిగా హాజరవుతారు. అదేవిధంగా ఇవాళ తెలుగు భాషా దినోత్సవం రోజు ఇవాళ, అందువల్ల అందరం కూడా తెలుగు భాష శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఇక్కడ ముఖ్యంగా ఈ కార్యక్రమం అంతా కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అంతా కూడా వారి కంట్రోల్లో ఉంటుంది. మరి తెలుగుదేశం, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సమయం పాటించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మీడియా సోదరులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని సంతోష కార్య సంతోషంగా వనమహోత్సవం జరుపుకోవాలి. ముఖ్యంగా దీని ముఖ్య ఉద్దేశం ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ వనమహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ఎక్కువగా స్టూడెంట్స్ని పిలుస్తున్నాం కాబట్టి స్టూడెంట్స్ కానీ అదేవిధంగా వ్యాపారవేత్తలు వీళ్ళందరూ కూడా కార్యక్రమం హాజరవుతారు. దీన్ని ఘన విజయం చేయాలని చెప్పి మరి ప్రజలందరూ కోరుతూ ఉన్నాం.
ఆనరబుల్ సీఎం గారు మరియు డిప్యూటీ సీఎం గారి ప్రోగ్రామ్ సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుందండి. సో ఫోర్స్ కూడా అన్నీ కూడా రెడీగా తీసుకోవడం జరిగింది. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ట్రాఫిక్ కూడా ఎటువంటి అంతరాయం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ప్రజలను కూడా ప్రశాంతంగా వచ్చి ప్రోగ్రామ్ని వాళ్ళు ఏదైతే ఉందో అది చేయటము అటెండ్ అవ అటెండ్ అవుతారని చెప్పేసి అనుకుంటున్నాను.